Hi hello welcome to Acknowledge me YouTube channel. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ అయ్యే మూవీ లిస్ట్ చూద్దాం. రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయ్యేలా ఉంది. ఎందుకంటే రెండు వేల పది రెండు వేల పంతొమ్మిదిలో బాలకృష్ణ గారు కథానాయకుడు మూవీతో వచ్చారు. అలాగే రామ్ చరణ్ గారు వినయ విధేయరామతో వచ్చారు. అలాగే వెంకటేష్ గారు ఎఫ్ టూతో వచ్చారు. రజనీకాంత్ గారు పేటాతో వచ్చారు. అయితే అప్పుడు వెంకటేష్ గారు గెలిచారు. ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. సంక్రాంతి బరిలో మొదటిగా రాబోతున్న movie global star Ram Charan నటించిన, శంకర్ దర్శకత్వం వహించిన గేమ్ చేంజర్ మూవీ. అయితే ఈ మూవీ జనవరి పదిన రిలీజ్ అవబోతుంది. అసలు మొదటిగా ఈ మూవీ క్రిస్మస్కి రావాల్సి ఉందిగా. ఈ మూవీ వర్క్స్ ఎక్కువగా, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఎక్కువగా, విఎఫ్ఎక్స్ వర్క్స్ ఎక్కువగా ఉండడం వల్ల జనవరి పదిన రిలీజ్ డేట్ ప్రకటించారు. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా దీని మీద అంచనాలు చాలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు దాకా రిలీజ్ అయిన ట్రైలర్, సాంగ్స్ అన్నీ పర్వాలేదనిపించుకున్నాయి. సంక్రాంతి బరిలో రెండో మూవీ బాలయ్య బాబు నటించిన డాకు మహారాజా. ఈ మూవీకి బాబీ దర్శకత్వం వహించారు. అయితే సడన్గా నవంబర్ నెల నవంబర్ నెలలో సంక్రాంతికి రిలీజ్ అవుతుందని చెప్పేశారు. వెంటనే అసలు ఈ మూవీ సంక్రాంతికి రిలీజ్ అవుతుందని ఎవరు అనుకోలేదు. సడన్గా అనౌన్స్మెంట్ ఇచ్చి సడన్గా రిలీజ్ డేట్ కూడా ప్రకటించేశారు. అయితే జనవరి పన్నెండున ఈ మూవీ రిలీజ్ అవబోతుంది. అయితే బా బాలయ్య బాబు అంటేనే సంక్రాంతి, సంక్రాంతి అంటేనే బా బాలయ్య బాబు అని అందరికీ తెలుసు. నువ్వు రెండు వేల పదిహేడు కానీ చూసుకున్నా ఇప్పుడు దాకా వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చి వెంటనే మళ్ళీ సంక్రాంతి బరిలో నిలుస్తాడు మన బాలయ్య బాబు. చూద్దాం. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఒక సాంగ్, చిన్న టీజర్ మాత్రమే రిలీజ్ అయింది. ట్రైలర్ కూడా రిలీజ్ అవుతే ఇంకెంత బాగుంటుందో చూద్దాం. సంక్రాంతి బరిలో నెక్స్ట్ రాబోతున్న మూవీ విక్టరీ వెంకటేష్ గారు, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ. ఈ మూవీకి అనిల్ రావిపూడి గారు దర్శకత్వం వహించారు. వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి దర్శ అనిల్ రావిపూడి గారిది ఇది హ్యాట్రిక్ కాంబినేషన్. అయితే ముందుగా సంక్రాంతి బరిలో మొదటిగా నిలిచిన మూవీ ఏంటంటే ఈ మూవీయే. అయితే రిలీజ్ డేట్ ప్రకటించలేదు, కానీ సంక్రాంతికి వస్తున్నామని ఫస్ట్గా అనౌన్స్మెంట్ చేసింది అయితే అనిల్ రావిపూడి గారే. అయితే దిల్ రాజు గారు గేమ్ చేంజర్ మూవీని క్రిస్మస్ నుండి సంక్రాంతికి షిఫ్ట్ చేయడం వల్ల ఈ మూవీ వస్తుందో రాదని ఫస్ట్ తికమక పడ్డారు. తర్వాత మన అనిల్ రావిపూడి గారు తెలివితేటలతో ఈ మూవీ టైటిల్ సంక్రాంతికి వస్తున్నామని చెప్పారు. అందుకని సంక్రాంతికే వస్తున్నారు కంపల్సరీ. అందువల్ల ఈ మూవీ సంక్రాంతి జనవరి పద్నాలుగు రిలీజ్ అవబోతుంది. అయితే ఇప్పుడు దాకా టూ సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. ఈ టూ సాంగ్స్లో గోదావరి గట్టు మీద యూట్యూబ్ని యూట్యూబ్లో మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు దాకా Daaku Maharaja and game changer కన్నా హైప్ ఎక్కువ క్రియేట్ అయింది ఈ మూవీకి. చూద్దాం, ట్రైజర్ ట్రైలర్ రిలీజ్ అవ్వాలి. అప్పుడు సంక్రాంతి మూవీస్లో నెక్స్ట్ మూవీ సందీప్ కిషన్ గారు, త్రినాథరావు నక్కిన మజాకా మూవీ. అయితే ఈ మూవీ సంక్రాంతికి వస్తున్నామని అన్నారు, కానీ ప్రమోషన్ ఏమీ స్టార్ట్ చేయలేదు. అలాగే సాంగ్స్ కూడా ఏమీ రిలీజ్ చేయలేదు. ఓన్లీ చిన్న టీజర్ అయితే వదిలేరు అంతే తప్ప ఇంకా ప్రమోషన్ ఏమీ స్టార్ట్ చేయలేదు. వస్తుందో రాదో అయితే చెప్పలేము ఈ మూవీ.
సంక్రాంతి బరిలో నెక్స్ట్ రాబోతున్న మూవీ విడాముయర్చి. ఇందులో అజిత్ గారు నటించారు. సడన్ గా టీజర్ రిలీజ్ చేసి ఈ మూవీ సంక్రాంతికి వస్తుందని అన్నారు. అయితే ముందుగా అజిత్ గారు ఇంకో movie Good Bad Ugly, Mythri movie makers నిర్మించిన ఈ మూవీ రిలీజ్ అవ్వాల్సి ఉండగా మైత్రి మూవీ మేకర్స్ పోస్ట్పోన్ చేశారని అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే దాని బదులు అజిత్ గారిది విడాముయర్చి రిలీజ్ అవబోతుంది. అయితే ఈ మూవీ టీజర్ ఒకటే రిలీజ్ చేశారు, ఇంకా అప్డేట్ ఏమీ ఇవ్వలేదు. మరి ఈ మూవీ రిలీజ్ అవుతుందో లేదో అయితే ఈ మూవీ రిలీజ్ అవుతుందో లేదో మిగతా అప్డేట్స్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే సంక్రాంతి బరిలో నెక్స్ట్ ఉంటుందేమో అనుకుంటున్న మూవీ నితిన్ గారు రాబిన్హుడ్ మూవీ. అయితే ఈ మూవీ ముందుగా క్రిస్మస్కి రావాల్సి ఉండగా ఆ మూవీ పోస్ట్పోన్ అయిపోయింది. ఈ మూవీని ఇప్పుడు సంక్రాంతిలో దించుదామని అనుకుంటున్నారు. ఈ మూవీకి మైత్రి మూవీ మేకర్స్ గారు ప్రొడ్యూసర్. ఈ సంక్రాంతిలో మైత్రి మూవీ మేకర్స్ ఇంకో movie Good Bad Ugly postpone అయిపోయింది. అయితే ఈ మూవీ రిలీజ్ చేసే ఉద్దేశంలో ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా పోస్ట్పోన్ అయిన మూవీ ఏంటంటే రాబిన్హుడ్ మూవీ. ముందుగా ఇరవై అని అనుకున్నారు, డిసెంబర్ ఇరవైన. ఆ మూ ఆ డేట్ కూడా పోయింది. దాని తర్వాత డిసెంబర్ ఇరవై ఐదున అనుకున్నారు క్రిస్మస్ రోజు, అది కూడా పోస్ట్పోన్ అయిపోయింది. చూద్దాం సంక్రాంతి కన్నా వస్తుందో లేదా సమ్మర్కి పోతుందో శివరాత్రికి పోతుందో. సంక్రాంతిలో మినిమం ఐదు మూవీకి ఛాన్స్ ఉంటాయి. కానీ ఈ సమ్మర్ ఈ సంక్రాంతికి ఈ మూడు మూవీస్ డౌట్గా ఉన్నాయి. మిగతా పై ముందుగా మూవీస్ అన్ని డౌట్ ఏం క్లియర్ లేవు, అన్ని అనౌన్స్మెంట్లు చేసినయే. చూద్దాం. ఈ వీడియో కాంటెంట్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన Acknowledge me ఛానల్ని.